పిల్లలు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
సార్ తర్వాత సూర్యకాంతం గారితో మీకు ఏమైనా ఒక ఆసక్తికరమైన సంఘటనలు ఏమైనా ఉన్నాయా సార్?
కంతా లేవండి.
వ్యక్తిగత ఎప్పుడైనా కలిసేవాళ్ళ వాటితోటి మీరు?
అంటే షూటింగ్లో కలవటం తప్ప వ్యక్తిగతంగా ఎప్పుడు కలవలేదు.
హ్మ్.
షూటింగ్లో కలిసేవాళ్ళం, చక్కగా ప్రేమగా ఏదో ఒకటి తెచ్చిపెట్టేది.
యాహ్!
నాన్న తిన్నాన్న ఇది బాగుంటుంది, నేనే చేశాను, నేనే వండాను అని చెప్పి అట్లా డైరెక్టర్ కానీ మాకు కానీ కో ఆర్టిస్టులు కానీ అందరికీ ఏదో ఒకటి తెస్తూ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఒకరోజు పులిహోర చేసి తెచ్చేది, ఓ రోజు ఏదో వెన్నుండ లాంటివి తెచ్చేది, ఓ రోజు లేకపోతే కారపూసండి అన్న తిను, ఏదో ఒకటి ఉట్టి చేతులతో రాకుండా ప్రేమగా పెట్టేది అంత.
ఏదో ఒకటి ఒట్టి చేతులతో రాదు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఇప్పుడు ఎస్వి రంగారావు కానీ, సూర్యకాంతం కానీ, సావిత్రి గారు కానీ ఇలాంటి ఒక మహానటులు అంటే వాళ్ళు నటించినట్టు కనిపించకపోవడమే మహానటన, సహజంగా ప్రవర్తించటం, అది మన ఇంట్లోనో పక్కనో ఎక్కడో పాత్రలాగా అనిపించటం, అటువంటి నటనను మనం ఇప్పుడు మిస్ అవుతున్నామంటారు?
డెఫినెట్గా.
హ్మ్.
ఇప్పుడంటే ఇప్పుడు కూడా మంచి ఆర్టిస్టులు ఉన్నారు, లేరని నేను అన్న కానండి.
హ్మ్.
అంత ఈజీగా
హ్మ్.
ఓ రంగారావు గారు కూడా ఏదైనా డైలాగ్ చెప్పాలంటే పెద్ద ఇదే ఉండడు.
హ్మ్.
చాలా అసలు ఎంత ఈజీగా మామూలుగా మాట్లాడేస్తూ, అంటే మనందరం ఇక్కడ కడుపులోంచి మాట తెచ్చుకొని వచ్చి మాట్లాడతాం, వాడు పెదాల చివరి నుంచి మాట్లాడేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
అంతకంటే పెద్ద ఎఫెక్ట్ ఇంకెవడూ చేయలేని అంత ఎఫెక్ట్ వచ్చేస్తుంది.
హ్మ్.
రామారావు నాగేశ్వరరావు పౌరాణిక సినిమాల్లో నాగేశ్వరరావు రామారావును ఎస్వి రంగారావు గారు యాక్ట్ చేస్తే ఈయన పెద్ద డైలాగ్ చెప్పిన తర్వాత ఏ అని ఒక్క ఎక్స్ప్రెషన్ ఇచ్చేవాడు, మొత్తం పోయేది.
హ్మ్. హ్మ్. అవును. అవుట్.
అంత కష్టపడి ఆయన చేసి అంత పెద్ద డైలాగ్ చెప్తే ఏ అన్నట్టుగానే వాడు.
<chuckles> హ్మ్. బానిసలకి ఎంత అహంకారమా అంటాడు. హ్మ్. అది ఎక్కడే వాళ్ళకి ఆయనకి.
అది ఆయనకే చెల్లింది. అది ఆయన అన్నారు కాబట్టి ఊరుకున్నారు, కానీ జనం లేకపోతే జనం ఊరుకునేవారు కాదు.
<chuckles> అవునవును.
రామారావు గారు లాంటి మహానటుడు మీరు ఇట్లా అంటారా?
సూర్యకాంతాన్ని ఆయన ఎన్టీఆర్ అక్కగారిని పిలిచేవారట కదా సార్?
అవును, చాలామంది ప్రేమ.
అదే అదే.
ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో నుండి ఇవాళ మార్పులు వచ్చేసి కానీ నేను పెద్ద నువ్వు చిన్న, లేకపోతే షార్ట్ అయిపోగానే నా క్యాబిన్లోకి వెళ్ళి కూర్చోవడం, ఇవన్నీ అప్పుడు లేవు.
హ్మ్. హ్మ్.
క్యారవాన్స్ అనే సిస్టమే లేదు అప్పుడు.
హ్మ్.
అందరూ షార్ట్ అయిపోయిందంటే స్టూడియో బయట చెట్ల కింద కూర్చునేవాళ్ళం కుర్చీలేసి.
హ్మ్.
భోజనాలు కూడా అక్కడ అందరం కలిసి కూర్చొని భోంచేసేవాళ్ళం. వెళ్ళి ఎవరు మేకప్ రూమ్లో వాళ్ళు భోంచేయటం కూడా ఉండేది కాదు.
హ్మ్. హ్మ్.
మేకప్లు అయిపోయిన తర్వాత లేకపోతే ఇది భోజనాలు అయిపోయిన తర్వాత టచ్అప్ చేసుకోవడానికి మేకప్ రూమ్కి వెళ్ళేవారేమో తప్ప అసలు మేకప్ రూమ్లోకి వెళ్ళేవాళ్ళం కాదు.
హ్మ్. హాయిగా చెట్ల కింద హాయిగా
చెట్ల కింద హాయిగా అందరు కబుర్లు చెప్పుకునేవాళ్ళం, అక్కడే భోజనం.
అదే అదే.
ఇళ్ళ దగ్గర నుంచి క్యారేజీలు వచ్చిన వాళ్ళు అయితే ఇదిగోనమ్మా నా దాంట్లో ఇవాళ మంచి పచ్చడి చేసి తెచ్చాను, ఇది తిను, లేకపోతే ఇది తిను అని.
అదే అదే. కలిసిమెలిసి ఉండేవాళ్ళు. అదే పల్లెటూరులో పొలాల్లో భోజనాలు చేసినట్టు.
అంటే ఇంట్లో కూడా చెప్పేవాడు అనమాట, క్యారేజ్ పంపించేటప్పుడు కొంచెం కూరలు ఎక్కువ పెట్టండి అని.
హ్మ్. అదే అదే. మన పల్లెటూరులో పొలాల్లో అందరూ కలిసి భోజనం చేసినట్టు అంతే. ఇప్పుడు నిర్మలమ్మ కూడా కొంచెం దగ్గర దగ్గర అటువంటి వాతావరణం కదా సార్?
బాగా ఇంచుమించుగా అదే స్కూల్ ఆవిడ కూడా.
అది కూడా అదే అదే. సార్ ఇంత సూర్యకాంతం గారి శత జయంతి ఉత్సవం ప్రారంభమైంది. మీరు పరిశ్రమకి ఉన్నవాళ్ళలో పెద్దవాళ్ళు, తర్వాత మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ చాలా ఏళ్ళు నడిపిన వాళ్ళు.
అదే వాళ్ళని ఇక్కడ చేయమని అడిగానండి. నా దగ్గర ప్రపోజల్ రాగానే చాలా మంచి ప్రపోజల్ అండి, తప్పకుండానండి చేద్దామండి.
హ్మ్.
ఆవిడంటే అందరికీ గౌరవం, ప్రేమ, అభిమానం, నోబడీ can replace her.
హ్మ్.
మీరు ఇక్కడ చేద్దామండి అంటే లేదండి మెడ్రాస్లో చేస్తామండి.
హ్మ్.
మెడ్రాస్లో ఎవరున్నారండి, ఇండస్ట్రీ అంతా ఎక్కడ ఉంటే ఇక్కడ చేయాలి కానీ అక్కడ ఏంటండి.
హ్మ్.
అని చెప్పే కానీ వాళ్ళు ఎందుకో మేము కమిట్ అయిపోయామండి, తర్వాత కావాలంటే ఇంకో రోజు చేస్తామండి, ఇంకో రోజు అయితే వద్దండి, అంతగా అవసరం అయితే మేము శత జయంతి ఉత్సవాలు ఆఖరి ఫినిషింగ్ డే రోజున మేమే చేస్తాం ఎక్కడ కావాలంటే అని అనుకున్నాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మనకి కవులకి, కళాకారులకి, వాళ్ళందరూ ఘంటసాల అందరికీ మనందరికీ మనం వారసులమే. వాళ్ళందరూ మన ఆస్తి, మన తెలుగువారి ఆస్తి, మన సంపద, మన ఐశ్వర్యం. వాళ్ళని మనం ఎవరైనా ఓన్ చేసుకోవచ్చు, వాళ్ళ ఉత్సవాలు, వాళ్ళ జ్ఞాపకాలు ఎవరైనా చెప్పుకోవచ్చు, చేసుకోవచ్చు కదా.
అవును,
ఒక మీరు ఏమైనా ప్లాన్ చేస్తున్నారా ఉత్సవాలు ఏమైనా, సూర్యకాంతం గారి ఉత్సవాలు?
అదే అన్నా ఇప్పుడు ఇదే చేద్దామని అనుకున్నాం, అన్ని ఏర్పాట్లు చేసాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చిన్న ఇదిగా మేము మెడ్రాస్లోనే చేయాలని తర్వాత చేస్తాం, తర్వాత చేసేటైతే మాకు వద్దండి మీరే చేసుకోండి అని అన్నాను.
హ్మ్. సో ముగింపు శత జయంతి మీరు చేస్తారు ప్లాన్ పరిశ్రమ తరపున.
శత జయంతి ఆఖరు ఫినిషింగ్ తప్పుడు మేము చేస్తాం డెఫినెట్గా.
హ్మ్. అలాగే అక్కినేని గారి శత జయంతి కూడా ప్రారంభమైంది కదా, అదేమైనా ఆలోచిస్తున్నారు సార్?
అది జరుగుతుంది కదా, అన్నీ జరుగుతున్నాయి అన్నీ.
హ్మ్. హ్మ్.
నేను కొన్నిట్లో అటెండ్ అయ్యాను, ఆయన పేరు నాకు అవార్డు ఇచ్చారు.
హ్మ్.
అది ఎన్టీ రామారావు దేవం సంవత్సరం పాటు కంటిన్యూస్గా జరిగింది అది.
హ్మ్.
మిగిలిన వాళ్ళందరూ అంత కంటిన్యూస్గా జరగకపోయినా బిగినింగ్ డేసు ఎండ్ డే జనరల్గా ఎక్కువ శత జయంతి ఉత్సవాలంటే ఎక్కువ ఫస్ట్ దీన్ని లాస్ట్ డే చేస్తారండి, ఫినిషింగ్ స్టార్ట్ అయ్యేది ఇది.
హ్మ్. అదే అదే. అంటే ఎన్టీఆర్ ఆయన స్థాయి ఇది వేరు కదా. ఓకే. హ్మ్.
రామారావు అనేటప్పటికి ఏంటంటే ఒక యాక్టరు, ప్రొడ్యూసరు, నాయకుడు, అందరికీ అందుబాటులో ఉన్న ఒక గొప్ప మనిషి.
హ్మ్. నాయకుడు. హ్మ్. హ్మ్.
ఆయనకి అప్పుడు జరిగింది, దేశ విదేశాల్లో చేశారండి ఆయన శత జయంతి ఉత్సవాలు.
అదే.
శత జయంతి ఉత్సవాలు పూర్తయిన తర్వాత కూడా కంటిన్యూ చేశారు ఇంకా.
అంటే వ్యక్తిగత స్థాయిలో మీరంటే మీరు వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ చేశారు, సూర్యకాంతం వాళ్ళ అబ్బాయి వాళ్ళు కాంటాక్ట్ చేశారు, వాళ్ళు అక్కడ చేస్తామన్నారు. కానీ మన పరిశ్రమ, తెలుగు పరిశ్రమ చేయొచ్చు కదా సార్?
అదే ఇప్పుడు లోపం అయింది అనేది.
హ్మ్.
తెలుగు పరిశ్రమలో ఇదివరకు ఎవరినో ఒక మాట చెప్తే అందరూ దానికి కట్టుబడి ఉండేవారు.
హ్మ్.
ఎవరు చెప్పాలి ఇప్పుడు?
హ్మ్.
నాలాంటి వాళ్ళని చెప్తేనేమో మేము అవుట్డేటెడ్. అవుట్డేటెడ్ అంటే ఇప్పుడు ఇదివరకు ఉన్నంత బిజీ ఆర్టిస్టులు కాదు కదా మేము.
హ్మ్. అదే అదే.
ఎవరన్నా బిజీ హీరో ఎవరన్నా లీడ్ తీసుకొని చెప్పాలి, ఎవరు చెప్తారు?
హ్మ్.
అందుకే చిరంజీవి గారిని ఒక టైంలో అడిగాం మేము, చిరంజీవి గారు మీరు ఇండస్ట్రీ పెద్దగా ఉండండి, మీరు ఉంటే ఏదైనా ఉంటే ఇదివరకు మరి దాసరి గారు ఇంకొకళ్ళు చెప్తే టక్కుమంట జరిగిపోయేది, వాళ్ళు మీలాంటి వాళ్ళు ఉండి చెప్తే అందరూ వింటారు, ఇప్పుడున్న యంగ్ హీరోలు వింటారు, అందరూ వింటారండి అంటే ముందు యాక్సెప్ట్ చేశారు.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఎక్కడో ఆయన మనసు చివుకుమని బాధ కలిగింది.
హ్మ్. హ్మ్.
నేను ఇండస్ట్రీ పెద్దగా ఉండట్లేదు, ఇండస్ట్రీ బిడ్డగా ఉంటాను, ఇండస్ట్రీకి ఏ సమస్య వచ్చినా ఆ సమస్య నేను పాల్గొనడానికి నాకు చేతనైన సాయం నేను చేయడానికి సిద్ధం అన్నాడు అని ఆయన తప్పుకున్నారు.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు లేరు.